అందరికీ నమస్తే నల్లా, welcome to MR media Telangana. మన revanth reddy సార్కు విద్యార్థులన్నా లేకపోతే విద్యాశాఖ అన్నా ఎనలేని పాయిరము ప్రేమ అని చెప్పేసి మళ్ళొకసారి రుజువు చేసుకున్నారు. అదెట్లా అంటారా? చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న 10th ఫలితాలు ఇవాళ 1 గంటలకు విడుదల కానుండే. ఆ 1 గంట కాస్త 2:15కు చేరింది. ఎందుకు 2:15కు చేరిందంటే ఆయన టీడీపీల దోస్తైన ఒక మంత్రి సంబంధించిన పెళ్లికి పోవడానికి ఆయన విజయవాడ పోయిండు, ఆంధ్రాకు పోయిండు. పోయిన తర్వాత రిటర్న్ రానికి జర టైం పడుతుంది. టైం పట్టినప్పటికి కూడా మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ 2 పెళ్లిళ్ళల్లో హాజరుపడాలన్నట ముఖ్యమంత్రి revanth reddy సార్. ఇక మాకు 10th విద్యార్థుల రిజల్ట్ కంటే మా బంధువుల పెళ్లిళ్ళే ముఖ్యం, ఆ పెళ్లిళ్ళకు మేము హాజరపడే ముఖ్యం అని చెప్పేసి, హాజరవుడే ముఖ్యం అని చెప్పేసి ఏం చేసిండ్రు, ఈ 10th ఫలితాలు 1 గంటకు విడుదల అవ్వాల్సిన 10th ఫలితాలు 2:15 గంటలకు విడుదల చేయనున్నారు మన ముఖ్యమంత్రి revanth reddy సార్. ఇక మరి మధ్యాహ్నం పూట విద్యార్థులు రిజల్ట్ చూస్తే ఆగమైతారు అనుకున్నారా ఏమనుకున్నారో తెలియదు, కానీ 2:15కు పెట్టాలని అనుకున్నారు, 2:15కు రిలీజ్ చేస్తారట. మరి ఇది కూడా వాయిదా పడేది తెలియదు. ఏమన్నంటే ఆ పని ఏదైనా ఫిక్స్ చేస్తే ఆ పనికి చేయకపోవడమే ఆ పార్టీ లక్ష్యం, ఆ నాయకుల లక్షణం అనేది ముఖ్యంగా ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. గతంలో ఎన్నో విధాలుగా మనం చూసినాము, ఎన్నోసార్లు revanth reddy సార్కు విద్యాశాఖ మీద ఉన్న ప్రేమ పాయిరం చూసినాము. ఈసారి కూడా ఆ విధంగానే చూస్తా ఉన్నాము. ఎన్నోసార్లు ఎట్లా చూసినామంటే గురుకుల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్లు అయ్యుడు, దాని మీద సమీక్షా సమావేశాలు పెట్టకపోవుడు, గురుకుల పిల్లలు చనిపోవుడు, దాని మీద చర్చలు జరపకపోవుడు, చర్యలు తీసుకోకపోవుడు, గిసొంటి అంశాలలో ఎన్నో చూసినాము. అండ్ ఈడ ఇంకొక ముచ్చట చెప్పాలి, మన revanth reddy సార్ కానీ మంత్రులు కానీ హెలికాప్టర్ లేనిది ఏడుగు పోతలేరు. ఈ పెళ్లికి కూడా హెలికాప్టర్ వేసుకొని పోయిండు మన ముఖ్యమంత్రి revanth reddy సార్. ఇక ఈ హెలికాప్టర్ వేసుకొని పోవుడు విధానాన్ని చూసి నెటిజన్లు మొత్తము సెటైల వర్షం కురిపిస్తా ఉన్నారు. సిరిమంత మత్తే ముఖం గరగ తీరదని అన్నట్లు చింతకాయల అమ్మకు సిరిమంత మత్తే, చింతకాయల అమ్మేట అమ్మకు సిరిమంత మత్తే చీ గివ్వేం కాయలు అంకటింకరు ఉన్నాయి అన్నట్లు మొత్తం మీద యాడికి పోయినా హెలికాప్టర్ వేసుకొని పోతా ఉన్నారు. అగ్గది లెక్క. మొత్తం మీద పెళ్లి ముఖ్యం, రిజల్ట్ కాదు. అందుకని లేట్ అయినాయి ఫలితాలు, వాయిదా పడ్డాయి.